హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీ అయిన పెసల పాయసం ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక కుక్కర్ పెట్టుకునేసి అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకునేసి ఒక కప్ అన్ని పెసలు అండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి పెసలు. ఇవన్నీ కొద్దిగా రోస్ట్ చేసుకుందామండి, పచ్చివాసన పోయేదాకా ఇలా ఫ్రై చేసుకుందాం. ఇలా నెయ్యిలో మనం ఫ్రై చేసుకుంటే కూడా మనకు తొందరగానే ఉడికిపోతుంది పెసలంతా. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకునేసి వాటర్ వేసుకొని ఒక నాలుగు విజిల్ పెట్టుకుందామండి. మనం పెసరపప్పు పాయసానికి పెసల పాయసానికి టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, అలాగే చాలా బాగుంటుంది కూడా అండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా అంతా బాగా వేపుకున్నాం కదా, బాగా రోస్ట్ అయినాయి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం అండి. ఇప్పుడు ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ నేను వాటర్ వేసుకుని ఉంటాను. అంటే ఆ కప్పుతో ఒక నాలుగు కప్పులన్నీ వాటర్ వేసుకున్నానండి. ఇలా వాటర్ వేసుకునేసి నాలుగు విజిల్ కుక్కర్లో మూత పెట్టేసి ఉడికించుకుందాం. నాలుగు విజిల్కి బాగా పప్పు అంతా బాగా ఉడికిపోతుంది. ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అండి. ఒకసారి అంతా ఇలా బాగా కలుపుకునేసి ఇంకా మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఇప్పుడు వేరే బౌల్ తీసుకునేసి బెల్లం ఉడికించుకుందాం అండి. ఒక కప్ అంతా బెల్లం తీసుకున్నాను. ఆ బెల్లాన్ని కొద్దిగా వాటర్ వేసుకునేసి మనము ఉడికించుకుంటే దాంట్లో ఏదైనా రాయి ఏదైనా కసరు ఉంటుంది కదా, అదంతా వచ్చేస్తుంది. మీది క్లీన్గా ఉంటే బెల్లం అలాగే వేసుకోవచ్చు డైరెక్ట్గా. చూడండి, నాలుగు విజిల్కి పెసలన్నీ బాగా ఉడికేసినాయి కదా. ఇప్పుడు ఇదంతా ఒక వేరే బౌల్లో తీసుకుందామండి. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం బెల్లం వేసుకుంటాం కదా, సరిపోతుందండి. చూడండి, ఇలా అంతా బాగా ఉడికేసింది కదా. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకునేసి ఇప్పుడు ఉడికించుకున్న బెల్లాన్ని ఫిల్టర్ చేసుకుని వేసుకుందామండి. ఇలా బెల్లం వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకునేసి ఇంకో ఐదు నిమిషాలు స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకుందామండి. అప్పుడు ఈ బెల్లం అంతా మనకు పెసలకు బాగా పట్టేసి టేస్ట్ బాగా వస్తుంది. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు దంచుకున్న ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. ఒక టూ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకుందాం. అలాగే మనం తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడి వేసుకుందామండి. ఎండు కొబ్బరి పొడి వేసుకునేసి కూడా ఒకసారి అంతా బాగా కలుపుకునేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందామండి. అలాగే స్టవ్ ఆపేసిన తర్వాత పాలు వేసుకుందాం అండి. కాచి చల్లార్చుకున్న పాలు వేసుకుందాం. మరి పాలు ఎక్కువ వేస్తే అంత బాగుండదు, మరి పల్చాగా అయిపోతుంది. నేను ఒక టీ కప్ అంతా పాలు వేసింటానండి. ఇలా వేసుకునేసి ఒకసారి కలుపుకునేసి ఇంకా పక్కన పెట్టుకుందాం. ఇక రెడీ అయినట్టే అండి మనకి పెసల పాయసం. ఇప్పుడు దీనికి మనము నెయ్యి పోపు వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసుకునేసి ఒక పాన్ పెట్టుకునేసి అందులో ఒక రెండు స్పూన్లంత నెయ్యి వేసుకుని బాదాం, గోడంబి, ద్రాక్ష అండి, ఇవి మూడు వేసుకునేసి ఫ్రై చేసుకుని మనం పాయసంలో కలుపుకుందాం.
మీరు నెయ్యి ఇంకా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేను రెండు స్పూన్లే వేసినాను చాలు అనేసి. పచ్చి కొబ్బరి కూడా కావాలంటే మీరు ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కూడా నెయ్యిలో వేసుకొని వేపుకొని వేసుకోవచ్చండి. బట్ నేను తురుము వేసుకున్నాను బాగుంటుందనేసి. మళ్ళీ పిల్లలు తినరు కదా పచ్చి కొబ్బరి మనకు వచ్చిందంటే, అందుకే తురిమేసి వేసుకున్నాను. ఇలా అంతా ఒకసారి కలుపుకునేసి ఇంకా మనము వేడివేడిగా సర్వ్ చేసుకుందామండి. మళ్ళీ పైన కొద్దిగా నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, టేస్టీ టేస్టీ అయిన పెసల పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.